ఆయన so thank you so much first of all స్టూడియోకి వచ్చినందుకు.
నమస్తే. My pleasure.
And director point, అంటే ఇప్పటి వరకు ఏ సీజన్లోని పరిచయం చేయని ఒకటైతే నువ్వు పరిచయం చేసావు.
<laughs>
సో రెడ్ కార్డు, సో ఏంటి ఎలా అనిపించింది ఆ రెడ్ కార్డు?
అవును.
వైల్డ్ కార్డు విన్నాం కానీ red card first
<laughs> First red card contestant అట్లనన్నా ఉండిపోతానేమో big boss చరిత్రలో.
నిజంగా చరిత్రలో. రైట్,
ఏదో ఒకటి. బట్ టు సమ్ ఎక్స్టెంట్ మరి రెడ్ కార్డ్ ఇచ్చేంత క్రైమ్ కాదు. నాకు ఒక మాట చెప్పి బాబు ఇది రాంగ్, ఇట్లా చేయకూడదని ఒక్క వార్నింగ్ నాకు వెళ్ళుంటే మేబీ అది రాకపోయేదేమో.
అవును,
బట్ సమ్హౌ అది జరగలేదు. And so at least red card contestant మిగిలిపోతా. ఎప్పుడైనా ఫస్ట్ వాడు ఫస్టే, అది నెగిటివా పాజిటివా సెకండరీ.
నిలిచిపోయాం చరిత్ర అంతే అంతే. సూపర్. అండ్ ఇంకోటి ఏంటంటే అంటే మనం ఎల్ఎన్ఎండి చూసుకుంటే ఎక్కడ అంత మీకు యాజ్ ఎ పర్సన్గా మంచి పాజిటివ్తో ఫస్ట్ వీక్ నుండి కూడా ఒక పాజిటివ్ అండ్ మీకు హౌస్ మేట్స్ ఇచ్చే రెస్పెక్ట్ చాలా బాగుంది.
యా, అవును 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 అవును.
అండ్ మీరు ఆడియన్స్కి బాగా కనెక్ట్ అయిపోయారు అనమాట. టూ వీక్స్లోనే ఓకే, ఇంకా అంటే కొంతమంది తెలిసిపోతారు టాప్ ఫైవ్ కంటెస్టెంట్ మనకి ఫిక్స్ అనేసి. సో అలాంటి కంటెస్టెంట్ ఒక్కసారి ఎలిమినేషన్ అనే ఒక మాట విన్నప్పుడు మాకైతే చాలా బాధ అనిపించింది. యాజ్ ఏ పర్సన్ నీకు ఎలా అనిపించింది ఆ ఒక్క వర్డ్ వినిపించింది?
అంటే నేను ఇప్పుడు నేను కొన్నైతే చాలా బాధ నుంచి వచ్చిన మాటలు, వాడిన పదాలు తప్పు అదంతా పక్కన పెడితే బాధ నుంచి వచ్చిన మాటలు కొన్ని నాకు అనిపించినవి, కొన్నేమో సరదాగా అందరూ మాట్లాడుకున్నాయి.
అవును.
సో ఎప్పుడైతే నాకు ఇదంతా ఫ్రేమ్ అవుతుంది అని నాకు అనిపించిందో, సో అప్పుడు నేను అనుకున్న సంభవం ఇంకా నేను వెళ్ళిపోతాను ఫిక్స్ అయిపోయాను. సో అర్థమైపోయింది నాకు, అంటే ఏదో సమ్ నెగిటివ్ ఏదో జరుగుతుందన్న ఒక వైబ్ కొట్టింది. నేను రెడీ ఉండేదానికి, ఎందుకనంటే నేను పర్సనల్గా నాకు తెలుసు నేను గేమ్ ఎట్లా ఆడుతున్నా ఏం చేస్తున్నా అన్నది అందరికీ తెలుసు. ఒక్కవేళ ఈ వీక్ కనుక బై మిస్టేక్ వెళ్ళిపోతే ఫినాలే కప్పు తీసుకునేంత వరకు నేను వెళ్ళను, అది నాకు వస్తే అనుకో పక్కన పెడితే ఫినాలే దాకా మాత్రం నేను బరాబర్ బయటకు వెళ్ళను అన్నది కూడా నాకు తెలుసు.
ఓకే,
థ్యాంక్ఫుల్లీ నేను బయటకు వచ్చినాక జనాలు మాట్లాడుతున్నది కూడా అదే మాట్లాడుతున్నారు. So డెఫినెట్గా ఎక్కడో ఒకటి జరిగింది, అది నా కాన్షియస్లో లేకుండా జరిగిపోయింది.
super. అవును,
సో నా చేతిలో లేని దానికి నేనేం మాట్లాడలేను, కానీ ఉండుంటే మాత్రం బరాబర్ గట్టిగానే వాళ్ళు మీరందరూ ఎక్స్పెక్ట్ చేసినట్టే ఉండేది జరిగేది.
సూపర్. అండ్ ఇంకోటి ఏంటంటే లత్కోర్ గేమ్లు ఇలాంటి కొన్ని వర్డ్స్ అయితే మనం అన్న అంటే ఎలా ఉందంటే మీది ఒక గ్రూప్ డిస్కషన్లో ఒక ఫన్ ఆఫ్ మూమెంట్లో వచ్చిన డైలాగుల్ని కాస్త ప్రోమో వేసి వైబు పెంచి సో దాన్ని మనకి సండే రోజు సాటర్డే రోజు చూపించడం వల్ల అది కొంచెం నెగిటివ్గా జనాలకి అర్థమైంది.
అవును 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 ఎగ్జాక్ట్లీ. ఆ దానివల్ల ఇంకెక్కువ హైప్ అయిపోయింది అది, ఎక్కువ జనాలకు నెగిటివ్ పోయింది. సో అందుకనే నేను కూడా ఏమంటున్నా అంటే సి జనాలకు ఏ మూమెంట్లో అన్నాడు ఏమన్నాడు అనేది మళ్ళీ ఇప్పుడు ఇది వచ్చిన తర్వాత ఫుల్ ట్వంటీ ఫోర్ అవర్స్ చూసినప్పుడు వాడికి అదే ఇంపాక్ట్ ఉంటే అప్పుడు అదే ఒక మిస్టేక్ లాగా వెళ్ళిపోతుంది.
అవును. అవును.
కానీ సరదాగా మనం మాట్లాడుతున్నప్పుడు కొందరికి ఏంటంటే కొన్ని కొన్ని పదాలు నాకు చాలా నార్మల్గా వస్తాయి.
ఉమ్,
ఇప్పుడు నేను మాట్లాడిన పదాలు ఆ సీన్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ సపోజ్ మీరు నా దోస్తులకు చూపించారు అనుకో డార్లింగ్, వాళ్ళు ఏమంటారంటే వీడు బయట కూడా ఇట్లనే చాలా క్యాజువల్గా ఉంటాడు, సేమ్ నవీన్ గాడు లోపల కూడా అట్లే ఉన్నాడు అంటారు.
ఉమ్, అవును. ఉమ్, ఉమ్,
కానీ తెలియని వాళ్ళు ఏంటంటే అమ్మా వీడు బిగ్ బాస్ అనే ఎంత మొగోడు ఏంటన్నాడు మాట్లాడతారు. కానీ అది ఏ కాంటెక్స్ట్ లో మాట్లాడినాం, ఎందుకు మాట్లాడినాం, అవతలోడు ఏం మాట్లాడితే నేనేం మాట్లాడినా, ఇవన్నీ పట్టించుకోరు వాళ్ళు.
ఉమ్. అది అక్కడ సిచ్యువేషన్ ఏంటి? అవును.
సో అందుకని వాళ్ళు రియాక్ట్ అయిన విధానం నాకు అసలు నేను పెద్ద పట్టించుకోవట్లేదు.
ఉమ్,
ఎందుకంటే నేను నిజంగానే అంత వైల్డ్ క్రైమ్ చేసి ఉంటే ఏ పదకొండు మంది ఎవరైతే వాళ్ళు ఉన్నారో వాళ్ళు ఎవరు నాకు సపోర్ట్ చేయకపోయేటోళ్ళు.
ఉమ్. అవును. అదే నాగార్జున గారు అడిగిన రోజు మొత్తం అందరూ.
దానికి మాత్రమే వీడు ఎగ్జాక్ట్లీ పదకొండు మంది నాకు సపోర్ట్ చేసి నాగార్జున సార్ అడిగినా వాళ్ళు తిట్లు తిన్నా వాళ్ళు నా గురించి రిక్వెస్ట్ చేసి మాట్లాడారంటే డెఫినెట్లీ దానికోసం వాడు వెళ్ళాల్సిన క్యాండిడేట్ కాదు.
అవును. ఉమ్,
ఎందుకంటే వాడు ఎవరిని హర్ట్ చేయలేదు, ఫిజికల్ డ్యామేజ్ చేయలేదు, వైలెన్స్ చేయలేదు, అసభ్యంగా ప్రవర్తించలేదు, వాడు అందరికీ చాలా మంచిగా ఉన్నాడు, అందరిని ఎంటర్టైన్ చేసి.
అవును. అవును.
సో నా గురించి ఇన్ని పాజిటివ్ ఉన్నాయి కాబట్టి వాళ్ళు he is well deserved in the house అని చాలా మంది అన్నారు.
అంటే ఇది కూడా ఫస్ట్ టైం అన్న, పాజిటివ్ ఉండి బయటకు వచ్చేసిన వ్యక్తి కూడా ఫస్ట్ టైమే.
ఎగ్జాక్ట్లీ, ఎస్, అవును అవును,
అంటే ఏదో నెగిటివ్, ఇప్పుడు సిక్స్ మెంబర్స్ ఉన్నప్పుడు ఫోర్ మెంబర్స్ పాజిటివ్ ఉన్నా టూ మెంబర్స్ అయినా నెగిటివ్ చూపిస్తారు.
ఎగ్జాక్ట్లీ ఉంటారు
సో నెగిటివ్ కూడా లేకుండా పాజిటివ్ ఉందని చెప్పి ఉమ్,
పదకొండు మంది. సో ఉన్నప్పుడు కూడా సో నాకేంటంటే సంభవం వాళ్ళకి నచ్చలేదేమో, అదేదో జరిగింది, నాకు ఇచ్చుంటే అయిపో, నాకు ఇంకో ఛాన్స్, నాకు ఒక ఛాన్స్ కూడా రాలేదు, నాకు అట్లీస్ట్ ఒక వార్నింగ్ వచ్చినా నేను అనకపోతున్నా అన్నది నాకు ఎంత ఉన్నా పదకొండు మంది హౌస్లో ఉన్నోడే నాకు అర్హత ఉంది అన్నప్పుడు నేను డెఫినెట్లీ నేను చాలా హ్యాపీగా అందుకే బయటకు వస్తాను.
ఉమ్, ఉమ్, అవును. ఉమ్,
ఎందుకంటే ఆ హ్యాపీనెస్ నిజమే అని బయట జనాలు కూడా ప్రూవ్ చేశారు, అన్నా నువ్వు వెళ్ళాల్సిన క్యాండిడేట్ కాదన్నా.
సూపర్. అవును.
సో నాకు చాలా హ్యాపీ అనిపించింది. సో ఏం జరిగింది అనేది నాకు కూడా తెలియదు.
ఉమ్. అండ్ మీ మీ సిక్స్ మెంబర్సే కాకుండా ఆపోజిట్ ఉన్న టీం వాళ్ళు కూడా అది అన్ఫార్చునేట్లీ జరిగింది తప్ప అలాగ అనే రకమైతే కాదు.
ఆ ఎగ్జాక్ట్ నిజంగా ఇప్పుడు ఆపోజిట్ టీం ఉన్న నిఖిల్ వాడైనా వాడు లేచి ఏం మాట మాట్లాడు సార్, తెలుసో తెలియకో మేము కూడా వాడితో పాటు ఉన్నాము, వాడితో పాటు మాట్లాడినాం, దాంట్లో మేము పార్టిసిపేట్ చేసినాము.
ఆ, ఉమ్, అవును.
సో ఆ ఒక్క క్రైమ్ కి దయచేసి వదిలేయండి అన్నాడు. సో ఎందుకంటే ఎవడు తెలిసి చేయలేదు అక్కడ.
ఉమ్, అవును.
సో అది it's evident గా కనబడుతుంది అక్కడ.
ఉమ్,
సో అందుకనే నేను మంచి మెమరీస్ మంచి బాండింగ్ తో బయటకు వచ్చిన అని నాకు ఒక హ్యాపీనెస్ అయితే ఉంది.
యా. ఇంకోటి ఏంటంటే బిగ్ బాస్ సెవెన్లో మన శివాజీ గారు కూడా సేమ్ బిగ్ బాస్కి ఇలానే తిట్టారు. అంటే ఈ టైప్ ఆఫ్ కాకపోయినా ఆ,
నేను తిట్టడం కాదన్నా, ఇంకా శివాజీ అన్న కొన్ని చూస్తే ఆ రారాపోరా కాంచెలు ఇది ఇష్టం వచ్చినట్టు మాట్లాడండు.
ఆ, అది అది అంటే నేను అదే కొన్ని మీమ్స్ కూడా చూస్తున్నా. సో ఇప్పుడు అప్పుడే నేస్తున్నారు. సో ఆయన ఎందుకు ఫైనల్ వరకు ఉన్నారు, ఈయన ఎందుకు ఇంత వైల్డ్ రెడ్ కార్డ్ అని మరి ఇచ్చినారు అని.
అండ్ ఇంకోటి నాకు నాకు చిన్న రెడ్ కార్డ్ ఎప్పుడు ఇస్తారన్నా అంటే నేను పర్సనల్గా నా పర్సనల్ ఫీలింగ్ ఏంటంటే నీకు ఒక వార్నింగ్ ఇచ్చి నువ్వు దాన్ని ఒబే చేయకపోతే ఇంకో వార్నింగ్ ఇచ్చి లేదా అట్లీస్ట్ ఒక సింగిల్ వార్నింగ్ ఇచ్చి డైరెక్ట్ రెడ్ కార్డ్ ఇస్తా నెక్స్ట్ టైం అని చెప్తే సంహౌ సారీ సార్ అని నాకు అనిపించేది.
ఉమ్, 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 అవును. అవును.
డైరెక్ట్ నాకేం చెప్పకుండా నాకు అసలు వార్నింగ్ రాకుండా ఏది రాకుండా డైరెక్ట్ మాట్లాడితే నాకు నిజంగానే నేను ఫీల్ అయినా, ఏమో నాకు ఆడ ఫిజికల్ వైలెన్స్లు అవుతున్నాయి, ఆడ ఎగురుతున్నారు, బూతులు మాట్లాడుతున్నారు, అండ్ మీరు చెప్పిన రూల్స్ చాలా మంది అపోజ్ చేస్తున్నారు, పాటలు పాడొద్దంటే ఫుల్ పాటలు పాడుతూ ఉన్నారు.
ఉమ్, ఉమ్, అదే. ఉమ్,
అవి నాకు చెప్పిన బేసిక్ రూల్స్ అవన్నీ వాళ్ళు పాటించినప్పుడు వాళ్ళకి రాని వార్నింగ్ నాకు రెడ్ కార్డ్ ఎందుకు వచ్చింది?
ఉమ్. అంతే కదా.
నేను మొత్తం అన్ని గేమ్లు ఒక ఎగ్ టాస్క్ తప్ప మిగతా అన్ని గేమ్లు ఆడినా నేను.
అవును అవును.
ఎగ్ టాస్క్ లో నా పర్సనల్ నాకు నేను నచ్చలేదు కాబట్టి నేను ఆడలేదు.
అర్థమైంది ఆ పాయింట్ నువ్వు చెప్పావు.
ఎవడు అన్ని మాట్లాడలేరు కదన్న, ఇప్పుడు ఎవరు ఆడలేరు కదా డార్లింగ్ లాస్ట్ దాకా
అంతే కదా. ఏంటంటే వాళ్ళు ఇదే ఆఖరి టాస్క్ అన్నట్టు వాళ్ళు ఆడుకుంటారు.
ఆడతాను. నేను అన్నా అరే చాలా లైఫ్ ఉంది ముందు, ఎందుకంటే ఆల్రెడీ నాతో ఆడిన టాస్క్ లో నిఖిల్కి లెగ్ ఫ్రాక్చర్ అయింది, అదే మీన్ లెగ్ వంకర పోయింది వాడికి.
బట్ మనకి ఇంకా చాలా ఉన్నాయి. అవును అవును.
ఆ రోజు ఫుల్ పెయిన్ లో ఉన్నాడా ఫస్ట్, నిఖిలే అన్నాడు మనం ఆర్టిస్ట్లం రా.
ఫస్ట్ అన్నాడు తను కూడా. ఆ, ఉమ్, ఆర్టిస్ట్లం.
సో ఇన్ని గాన ముందు జరిగినప్పుడు నేను అన్న అనడంలో తప్పే లేదు దాంట్లో.
ఉమ్, ఖచ్చితంగా.
కానీ నన్ను ఏం చేశారంటే ఇంకా ఒక వీడియో వచ్చేసరికి అన్ని కార్నర్ చేసుకుంటూ వస్తా ఉన్నారు బయట మీమర్స్.
ఉమ్.
ఇక వాళ్ళని అనడానికి ఏం లేదు, ఎందుకంటే
కానీ ఫస్ట్ టైం అంటే ఒక వ్యక్తికి ఆడియన్స్ నుండి నెగిటివ్ వస్తుంది, లేదా హౌస్ మేట్ నుండి నెగిటివ్ వస్తుంది. నీకు బిగ్ బాస్ నుండి నెగిటివ్ వచ్చినట్టుంది.
ఏమో కానీ నాకు అదే స్టిల్ అదే అనిపిస్తుంది డార్లింగ్. నాకు ఒక వార్నింగ్ వస్తే అంటే ఇప్పుడు మనకి మనం లోపలికి వెళ్ళినప్పుడు ఎట్లా అంటారంటే బీ your self అని మాట్లాడతాం.
ఆ, ఉమ్, ఉమ్,
సో నేను if I will be my self, నేను నాలాగా ఉన్నప్పుడు నాకు నచ్చపోతే అది ఏదైనా నేను వాయిస్ అవుట్ చేస్తాను, అది నా నేచర్.
అవును. అది అవతల వాళ్ళకి నచ్చినప్పుడు ఒక మాట చెప్పాలి.
చెప్పాలి. నేను బరాబర్ మళ్ళీ మనకి ఈ రైట్ లేదు అనేది నేను రియలైజ్ అవుతా.
సో ఉమ్.
నాకు తెలియనప్పుడు నేను ఎట్లా
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.